మీ అందరికీ సంక్రాంతి శుభాకాంక్షలు. సంక్రాంతి గిఫ్ట్ ఇందిరమ్మ రాజ్యంలో మీకు ఇవ్వటం జరుగుతుంది. మన ఇందిరమ్మ ప్రభుత్వంలో మీ దీవెనలతో ఈనాడు మేమందరం పనిచేస్తున్నాం. గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు కానీ, కేబినెట్ సహచర మంత్రులు అందరం అనేక వేదికల మీద చెప్పాం. 15 రోజుల్లో పేదవాళ్ళకి, అర్హులైన వాళ్ళకి, రైతన్నలకి ఈ ప్రభుత్వం అండగా ఉండే నాలుగు అద్భుతమైన కార్యక్రమాల్ని ఆనాడు మీ ఇంటి దగ్గరకు రాబోతున్నాయి. మీరెవరూ అభద్రతకు లోను కావాల్సిన అవసరం లేదు. ఎవరైనా రెచ్చగొట్టి మిమ్మల్ని పంపించినా వాళ్ళ మాటలు మీరు నమ్మాల్సిన అవసరం లేదు. ఆ శాఖ మంత్రిగా మీకు ఒకటే హామీ ఇస్తున్నాను. రాష్ట్రంలో ఉండే పేదవాళ్ళకు కూడా హామీ ఇస్తున్నాను. నిన్న కలెక్టర్ల మీటింగ్ లో చెప్పాం, గత ప్రభుత్వంలో ఏవైతే ఇళ్లు కట్టి వదిలేశారో, గత ప్రభుత్వంలో ఏవైతే కిటికీల దాకా గోడలు కట్టి వదిలేశారో, అటువంటి ఇళ్ళన్నింటినీ పూర్తి చేయడంతో పాటు ప్రతి నియోజకవర్గానికి మొదటి విడతగా 3500 ఇల్లు ఇచ్చే కార్యక్రమాన్ని ఇప్పటికే లబ్ధిదారుల విషయంలో సుమారు 90% ఎవరెవరు అనేది నిర్ణయించడం జరిగింది. మరొక్కసారి ఈ వేదిక మీద నుంచి మీ అందరికీ తెలుపుతూ, మా ఆడబిడ్డలకి, అన్నదమ్ములందరికీ కూడా సంక్రాంతి శుభాకాంక్షలు తెలుపుతూ సెలవు తీసుకుంటున్నాను.